హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన కిచెన్లోకి aratikaya fry మాట. ఎటువంటి non stick pan use చేయకుండా పొడి పొడిగా ఇలా టేస్టీగా చేసుకోవచ్చు. రెసిపీలోనికి వెళ్ళిపోదాం. మనకి అరటికాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. నేను ఇక్కడ రెండు అరటికాయలు తీసుకున్నాను. వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఓ కరివేపాకు, అంతేనండి. సింపుల్గా అయిపోతుంది రెసిపీ. ఆయిల్ నాలుగు స్పూన్లు తీసుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగలు, ఒక టీ స్పూన్ మస్టర్డ్ సీడ్స్, ఒక టీ స్పూను ఉరగదాలు తీసుకోవాలండి. తీసుకొని తర్వాత ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఎండుమిరపకాయను ఒకటి నుంచి రెండు వరకు, తర్వాత ఎనిమిది వెల్లుల్లి రెగ్గులు, పది కరివేపాకులు వేసుకొని అప్పుడు మనం ఫ్రై అయిన తర్వాత అరటికాయలను ముక్కల్ని వేసుకోవాలండి. అరటికాయ ముక్కలు అన్నీ కలిపి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ రెసిపీ చాలా క్విక్గా అయిపోతుంది. అసలు మేము ఆనియన్స్ వాడు ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, three four teaspoon salt వేసుకోవాలండి. ఇది నేను రెండు అరటికాయలకి చెప్తున్నాను. అన్నీ కూడా మళ్ళీ కలిసిపోయేటట్టు ఒకసారి బాగా కలిసిపో కలిపేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ మాత్రం చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సాంబార్లో కానీ వేడివేడి వామ రసంలోకి చాలా బాగుంటుంది ఇది. ఒకసారి కలర్ banana fry change అయిన తర్వాత అప్పుడు మనం త్రీ ఫోర్ టీ స్పూను కారాన్ని వేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి, హాఫ్ టీ స్పూన్ వరకు. త్రీ మినిట్స్ బాగా కలిపేసుకోవాలండి. చూడండి aratikaya fry ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు వీడియోని చూసినందుకు thank you so much. Bye.